మనం కనుక ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క శ్రీగంధం మొక్కనే చూద్దాం. ఈ యొక్క మొక్క ఇది పెట్టి మనం ఈ మొక్క పెట్టిన తర్వాత దీని కింద ఉన్నటువంటి ఏదైతే పోషక దీనికి ఆహారాన్ని అందించే కింద తోటకూర మొక్కలు పెట్టడం కూడా జరిగిందనమాట. ఈ యొక్క తోటకూర మొక్కలు ఈ యొక్క తోటకూర మొక్కలు ఆహారానికి ఈ యొక్క మొక్క ఆహారం అనేది ఈ మొక్క ద్వారా తీసుకుంటుంది కాబట్టి మనం ఇక్కడ తోటకూర జాతి మొక్కలు వేస్తున్నాం అనమాట. అమరంతస్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఈ యొక్క మొక్క అనేది మీకు వర్షాకాలంలో ఈ యొక్క మొక్క గింజలు ఇప్పుడు ఇవి గింజలు ఎండాకాలంలో రాలిపోతే వర్షాకాలంలో వీటంతటి మొలిచే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క తోటకూరనే మేము ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పారాసైట్ మొక్క ద్వారా మీకు మొక్కకు ఆహారం అందుతుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క శ్రీగంధం పక్కన సీతాఫలం, సర్వే, జామ ఇట్లా రకరకాల మొక్కలు కూడా పెట్టుకుంటున్నారు అనమాట. అయితే అవన్నీ అవసరం లేదు. మనకి ప్రస్తుతం ఈ యొక్క ఆహారం అందించే మొక్కగా ఈ యొక్క తోటకూర జాతి మొక్క సరిపోతుంది. దీన్ని మనం కావాలనుకుంటే సంవత్సరానికి రెండు మూడు సార్లు కూడా గింజలు చల్లుకుంటే కూడా సరిపోతుంది అనమాట. ఖచ్చితంగా శ్రీగంధం చెట్టుకి ఒక అడుగు దూరంలో చెట్టు చుట్టూతా ఖచ్చితంగా ఈ యొక్క ఆహారాన్ని అందించే మొక్క అనేది ఉండాలి. అది ఉన్నప్పుడే ఆ మొక్క యొక్క గ్రోత్ కూడా బాగా వస్తుంది అనమాట. మనం కూడా ఇక్కడ విజువల్స్లో చూస్తూ ఉండొచ్చు, ఎక్కడైతే గ్రోత్ బాగా ఉంటుంది అలాగే దీని యొక్క స్టెమ్ బాగా వస్తుందో అక్కడ ఖచ్చితంగా కింద ఈ యొక్క ఆహారాన్ని అందించే మొక్క ఉంటేనే ఆ విధంగా వస్తుంది అనమాట. లేదంటే కనుక నాణ్యమైన మొక్క వచ్చే అవకాశం ఉండదు. తర్వాత హోస్ట్ ప్లాంట్ కింద కూడా ఈ యొక్క టేకు చెట్టు బాగా పనిచేస్తుంది అనమాట. అంటే లోపల వేర్లు రెండు కలుసుకునేటట్టుగా ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి ఒక విశేషం ఏంటంటే ఈ యొక్క శాండిల్కి ఏడు సంవత్సరాల తర్వాత నీడ అనేది చాలా కంపల్ ఖచ్చితంగా అవసరం ఉంటుంది అనమాట. నీడ ఉంటేనే ఆయిల్ ఫామ్ అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఒకటి మనం నాణ్యమైనటువంటి మొక్కను సేకరించుకుంటాం, దాని తర్వాత ఏడు సంవత్సరాల తర్వాత నీడను కల్పించాల్సిన అవసరం కూడా ఉంటుందన్నమాట. మరి నీడ కోసం మనం పెట్టేటువంటి జామ కానీ సీతాఫలం కానీ అదేవిధంగా స సరుగుడు చెట్లు ఇట్లాంటివన్నీ కూడా అంత అనుకున్నంతగా నీడనివ్వవు కాబట్టి ఈ యొక్క టేకు చెట్లలో మనం ఈ యొక్క శ్రీగంధం మొక్కలు పెట్టుకున్నట్టయితే ఆ యొక్క టేకు నీడ ఈ యొక్క శ్రీగంధానికి బాగా పనిచేస్తుంది అనమాట. టేకులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే శీతాకాలంలో ఆకు రాలుస్తుంది, ఎండాకాలంలో ఆకు వస్తుంది, కొత్త ఆకు చిగురుస్తాయి అన్నమాట. అంటే మనకి ఎండలు మొదలయ్యే ముందర కొత్త ఆకు వస్తుంది కాబట్టి ఎండాకాలం పూర్తిగా మనకి నీడ ఉంటుంది శ్రీగంధం చెట్లకి. కాబట్టి ఈ విధంగా నీడ రావడం వల్ల మనకి ఆయిల్ ఫామ్ అనేది కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే అన్ని విధాలా కూడా శ్రీగంధము, టిష్యూ కల్చర్ టేకు ఈ రెండు కనుక మనం ఒక ఎకరంలో సాగు చేసుకున్నట్టయితే మంచి లాభాలు పొందవచ్చు.